హాయ్ ఫ్రెండ్స్, కైలాస పర్వతం గురించి చాలా రహస్యాలు, ఆధ్యాత్మిక విషయాలు, శాస్త్రీయ ఊహాగానాలు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చాలా వింతగా ఉంటుందని చాలామంది చెబుతుంటారు. ఇందులో వాస్తవం ఎంత ఉందో శాస్త్రీయంగా పరిశీలిద్దాం. కైలాసం చుట్టూ ఉన్న రాళ్ళు ప్రధానంగా గ్రానైట్, స్ఫటిక ఖనిజాలతో ఏర్పడ్డాయి. క్వార్ట్జ్ క్రిస్టల్ పిజో ఎలక్ట్రిక్ లక్షణాలు కలిగి ఉంటాయి. భూకంపం, పీడనం, ఉష్ణం వంటివి వాటిని తాకినప్పుడు విద్యుత్ ఛార్జీలు ఉత్పత్తి అవుతాయి. హిమాలయ ప్రాంతం టెక్టోనిక్ ప్లేట్ జంక్షన్ మీద ఉంది. భూమి క్రస్ట్ కదలికల వల్ల స్థానిక మ్యాగ్నెటిక్ ఎనామలీస్ కనిపించవచ్చు. శాస్త్రవేత్తలు కొన్ని ప్రాంతాలలో కంపాస్ సరిగ్గా పనిచేయకపోవడం గమనించారు. కానీ ఇది పెద్ద ఎత్తున శాస్త్రీయ రహస్యం కాదు. స్థానిక భూగర్భ లోహాలు, ఖనిజాల వల్ల జరిగేదే. ఇప్పటి వరకు అధికారిక భూభౌతిక సర్వేలు కైలాసం చుట్టూ ఒక విశేషమైన గ్లోబల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉందని నిర్ధారించలేదు. హిందూ, బౌద్ధ, జైన మతాల్లో కైలాస పర్వతం లోకనాభి, అంటే ప్రపంచానికి కేంద్ర బిందువు అని చెబుతారు. ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా శక్తివంతమైన కాస్మిక్ ఎనర్జీ ఫీల్డ్ అనుభవం అవుతుందని యాత్రికులు చెబుతారు. చాలామంది యాత్రికులు దగ్గరికి వెళ్తే అనిర్వచనీయమైన శక్తి, శరీరం తేలికగా అవ్వడం, తలనొప్పి లేదా మత్తు లాంటి అనుభూతులు కలుగుతాయని చెబుతారు. చివరగా చెప్పేది ఏంటంటే, కైలాస పర్వతం చుట్టూ కొన్ని స్థానిక మ్యాగ్నెటిక్ ఎనామలీస్ ఉన్నాయనేది శాస్త్రపరంగా ఖండించలేని విషయం. కానీ అద్భుతమైన విశ్వస్థాయి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉందని నిర్ధారణ కాలేదు. అయితే యాత్రికుల అనుభవాలు, పురాణ విశ్వాసాలు కైలాసానికి ఒక రహస్యమైన ఆధ్యాత్మిక కాంతిని ఇస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.